దేశంలో తొలిసారి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ ప్రయోగం జరిగింది. తమిళనాడుకు చెందిన అంకుర సంస్థ స్పేస్ జోన్ ఇండియా రూపొందించిన ఈ రాకెట్ విజయవంతంగా నింగిలోకి దూసుకెళ్లింది. ఈ రాకెట్ను hydraulic mobile container launch pad నుంచి ప్రయోగించారు. 3 క్యూబ్ ఉపగ్రహాలు, 50 పీకో శాటిలైట్లను మోసుకొని ఉపకక్షలోకి దూసుకెళ్లింది. ఈ రాకెట్ శకలాలను సేకరించి తిరిగి వినియోగించుకోనున్నారు.
దేశంలో మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ RHUMI-1 విజయవంతంగా నింగిలోకి దూసుకెళ్లింది. చెన్నై ఈసీఆర్లోని తిరువిడందై తీరగ్రామం నుంచి RHUMI-1 అనే చిన్న రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. స్పేస్ జోన్ ఇండియా సంస్థ తయారు చేసిన ఈ రాకెట్ శకలాలను సేకరించి తిరిగి వినియోగించుకోనున్నారు. దాదాపు 80 కిలోల బరువున్న ఈ రాకెట్ను హైడ్రాలిక్ మొబైల్ కంటైనర్ లాంచ్ పాడ్పై నుంచి ప్రయోగించారు. ఇది కిలో కన్నా తక్కువ బరువున్న 3 క్యూబ్ ఉపగ్రహాలు, 50 పీకో శాటిలైట్లను మోసుకుని ఉపకక్షలోకి దూసుకెళ్లింది. క్యూబ్ పీకో శాటిలైట్ను 35 కిలోమీటర్ల ఎత్తైన కక్షలో వదిలేస్తుంది. లిక్విడ్ ఆక్సిడైజర్ ఘన ఇంధనాన్ని ఈ హైబ్రిడ్ ఇంజన్ కోసం ఉపయోగించారు. వాతావరణ పరిస్థితులు, కాస్మిక్ రేడియేషన్, యూవీ రేడియేషన్, గాలి నాణ్యత తదితరాలపై క్యూబ్ ఉపగ్రహాలు పరిశోధనలు చేయనున్నాయి. నింగిలో కంపన స్థాయి, ఓజోన్ పొరతో పాటు ఇతర పర్యావరణ పరిస్థితుల్ని పీకో ఉపగ్రహాలు గుర్తించనున్నాయి. కంటైనర్ తరహా మొబైల్ లాంచ్ ప్యాడ్ నుంచి ప్రయోగించిన తర్వాత భూ ఉపకక్షలోకి ఉపగ్రహాలు వెళ్లేలా రాకెట్ పైకెళ్లింది. అక్కడికి వెళ్లేలోపు శకలాలు తిరిగి భూమికి చేరేలా రాకెట్లోనే పారాచూట్లను ఏర్పాటు చేశారు. నిర్ణీత దూరం వరకు వెళ్లాక శకలాలు కిందకు జారి భూమికి కొంత ఎత్తుకు చేరేసరికి పారాచూట్లు తెరుచుకుని సురక్షితంగా దిగుతుంది. సెన్సార్ల సాయంతో ఆ శకలాల్ని సేకరించి తిరిగి మరో రాకెట్ వినియోగానికి వాడతారు. తద్వారా ప్రయోగ ఖర్చు బాగా తగ్గుతుందని space zone India CEO Anand Meghalingam తెలిపారు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి మొబైల్ లాంచ్ హైబ్రిడ్ రాకెట్ ప్రయోగమని ఆనంద్ వెల్లడించారు. తన కొడుకు పేరు మీద ఈ రాకెట్కు రూమీ అని నామకరణం చేసినట్లు చెప్పారు. అంతరిక్ష ఆవిష్కరణల్లో భారత్ గ్లోబల్ లీడర్గా వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ను ప్రయోగం ద్వారా అంతరిక్ష పరిశోధనల ఆర్థిక భారంతో పాటు పర్యావరణంపై ప్రతికూల ప్రభావాన్ని తగ్గిస్తుందని ఆనంద్ తెలిపారు. ఈ మిషన్ భవిష్యత్తులో మరెన్నో అంతరిక్ష ప్రయోగాలకు బాటలు వేస్తుందన్నారు.